నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టూ బులెటిన్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
శ్రీశైలంలో అసత్య ప్రచారాలను ఖండించిన ఆరిఫ్ హుసేన్. భక్తిభావం, క్రమశిక్షణ, విద్యా వికాసం ఈ మూడింటి కలయికతో ఈరోజు మన శ్రీ వివేకానంద హైస్కూల్ ప్రాంగణం దివ్యక్షేత్రాన్ని తలపిస్తోంది. రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా మైదుకూరులో కీలక కార్యక్రమం. ప్రజలకు రమేష్ ఐకేర్ కంటి వైద్య నిపుణులు వైద్య శిబిరం. స్థానిక దువ్వూరు మహిళా కళాశాలలో నలభై ఐదవ annual sports meet.
Srisailam assembly పరిధిలో కోవా బాండ్ అంశంపై తేజస్వి న్యూస్ ఛానల్ ప్రసారం చేసిన కథనాలు ఇప్పుడు రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఈ వార్తలు పూర్తిగా వాస్తవ విరుద్ధమని, ప్రజలను తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని S D P I Srisailam assembly president Arif Hussain తీవ్రంగా ఖండించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం రాజకీయ లాభాల కోసం ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని ద్వేషాన్ని రెచ్చగొట్టేలా ఈ కథనాలు ఉన్నాయని ఆరోపించారు. ఎటువంటి ఆధారాలు లేకుండా వార్తలు ప్రసారం చేయడం జర్నలిజం విలువలకే విరుద్ధమని ఆయన స్పష్టం చేశారు. మీడియా బాధ్యతాయుతంగా ఉండాలి, కానీ ఇలాంటి అసత్య ప్రచారాల వల్ల సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రమాదం ఉందని ఆరిఫ్ హుస్సేన్ హెచ్చరించారు. తేజస్వి న్యూస్ వెంటనే ఆ వార్తలను ఉపసంహరించుకుని క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. బాధ్యతారహితంగా వ్యవహరించిన సదరు ఛానళ్లపై ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎక్కువ సమయం గడిపి గడిపినాను. వీళ్ళు ఖవా ఎలా తయారు చేస్తారో నేను దగ్గరుండి చూసిన వ్యక్తిని. నైంటీ నైన్ నుంచి వీళ్ళతో నాకు సంబంధం ఉంది. అప్పటి నుంచి నేను ఈ ఖవ్వా ఎలా తయారు చేస్తారో నాకు బాగా తెలుసు. దగ్గరుండి చూసిన వ్యక్తిని. వీళ్ళ మీద చేస్తున్న ఈ తేజస్వి న్యూస్ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి ఒక మత విద్వేషము రెచ్చగొట్టి వీళ్ళ కడుపు కొట్టాలనే ప్రయత్నం చేస్తున్నాడే కానీ అంతకు మించి దాదాపు దీంట్లో ఏమీ లేదు. అయ్యా, నువ్వు యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నావు, వేరే వాళ్ళ కడుపు కోత నువ్వు భరించలేవు. నువ్వు వచ్చి వాళ్ళ ఇంట్లో చూడు, పాపం వాళ్ళు పేదవాళ్ళు, చిల్లర వ్యాపారస్తులు, వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది తింటే నువ్వు ఏదో న్యూస్ ఛానల్లో చెప్పినావు ఒక ఇంటర్వ్యూలో పిల్లలు పుట్టరని. నేను తెలిసినప్పటి నుంచి తింటున్నా అది. నా పిల్లలు పుట్టలేదా నాకు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నావు నువ్వు? అసలు సిగ్గు, శరం, మానం, మర్యాద ఏదైనా ఉందా నీకు? అది తింటే పిల్లలు పుట్టరా? ఏ సైంటిఫిక్ నువ్వు ఏమైనా సైంటిస్ట్ నువ్వు? నువ్వు యా ల్యాబ్లో టెస్ట్ టెస్ట్ చేయించినావు నువ్వు? దాంట్లో పాలు, చక్కెర, ఇది రవ్వ, ఈ మూడు తప్ప ఏదైనా ఉంది ఉంది అని నిరూపించావనుకో నువ్వు, అప్పుడు మాట్లాడు. లేకుంటే నీకు ధైర్యం ఉంటే ఈ మన మండలానికి రా, దీన్ని టెస్ట్ చేయి. ఈ ఈ మూడు పదార్థాలతో తప్ప ఏదే ఏదైనా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయి, నేను దగ్గరుండి వీళ్ళని అరెస్ట్ చేపిస్తా. ఈ మూడు దాటి ఏదైనా వాళ్ళు కలిపితే నీకు ధైర్యం ఉంటే నువ్వు రా మా ఏ మండలానికి, దీన్ని టెస్ట్ చేయి. ఈ మూడు పదార్థాలు లేకుండా వేరేది ఏదైనా కలిపితే మేము దగ్గరుండి వీళ్ళను అరెస్ట్ చేపిస్తా. ఇంకో విషయం, ఇది తింటే పిల్లలు పుట్టరా, నువ్వు రా నువ్వు రా నాన్న, నాకు ఒకగానొక కొడుకు, వీడికి నేను తినిపిస్తా, నువ్వు దగ్గరుండి చేయి, చూడు చూసుకో. ఒకటి ఒకటి కలిపి ఇది తింటే ఏదో రోగ నిరోధక శక్తి, ఆ తర్వాత సంతాన ఉత్పత్తి శక్తి తరిగిపోతుందని లేనిపోని అభాండాలు సృష్టించి నువ్వు కొంచెం ఎక్కువనే కలుపు నాన్న, వాడు తింటాడు నా కొడుకు, ఒకగాన ఒక కొడుకు నాకు ఏమవుతుందో చూస్తా. వాళ్ళకు పాపం వాళ్ళు ఏదో చేసి ఉంటున్నారు, తిన్ను ఖాళీ ఖవా ఖాళీ ఖవా. ఇది కావున ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నేను కోరేది ఒకటే విషయము, దీంట్లో ఎటువంటి కెమికల్స్ ఉండవు, ఎటువంటి జనాల్ని హాని చేసే పదార్థాలు వీళ్ళు కలపరు. కాబట్టి దీని మీద ఖవాబన్ మీద మీరు పూర్తి నమ్మకంతో తినండి, ఏం కాదు, ఏం ఏమి కాదు, ఎటువంటి హానికరమైన పదార్థాలు దీనిలో కలపరు. ఒకవేళ నువ్వు వచ్చి అది నిరూపిస్తే ఏమైనా కలుపుతామని వీళ్ళని నేనే దగ్గరుండి అరెస్ట్ చేపిస్తాము. ఈ సభాముఖంగా సోషల్ డెమోక్రటిక్ పార్టీ నుంచి మేము రాష్ట్ర ప్రజానికానికి తెలియజేస్తున్నాము.
ఈరోజు ఇక్కడ అయితే వెలుగోడులో ముఖ్యమైన సమావేశం అనేది ఏర్పాటు చేస్తున్నారు ఎస్డిపిఐ పార్టీ వారి ఆధ్వర్యంలో. ఇది ముఖ్యంగా ఎవరి కోసం అంటే ఈ పాలకోవా వ్యాపారం మీద తెలంగాణలో మేడారం జాతరలో మొన్న జరిగిన అవమానానికి మా పిల్లోడు కూడా చాలా అప్సెట్ అవుతున్నాడు. ఎందుకు ఇందులో ఏం కలుపుతారనా? చక్కెర కలుపుతారు, రవ్వ కలుపుతారు, పాలు కలుపుతారు. ఇందులో ఏమైనా కలుపుతారా? నువ్వు అంత మొగమే అయితే వచ్చి వెలుగోడికి రా, వచ్చి చూడు ఏం కలుపుతున్నారు ఏం లే. ఊరికే నువ్వు రోహిణ్యాలంటావు. రోహిణ్యాలంటే ఎవడు? పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి వస్తాడు. బంగ్లాదేశ్ వాడు, పాకిస్తాన్ వాడు. మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే చస్తాము. అంతేగాని నువ్వు ఎవరు నాకు చెప్పడానికి? మేము ఈరోజు బతుకుతున్నాం అంటే ఈ పాలకోవా వ్యాపారంలో సుమారు ఐదు వేల మంది కుటుంబాలు ఈ బతుకుతున్నారు. వాళ్ళ బతుకు మీదను మన్ను కొట్టినట్టే వీళ్ళు రోడ్డు మీద పడితే దీనికి ఎవరు సమాధానం చెప్పు. ఏదైనా ఉంటే నువ్వు డైరెక్ట్ రా, ఆత్మకూర్రా, ఆత్మకూరికి రా, మా అడ్రస్కి రా చెప్తా. అంతేగాని నువ్వు లేనిపోని అబండాలేసి పాలకోవా వ్యాపారస్తుల మీద అది కలుపుతున్నారు, ఇది కలుపుతున్నారు, పిల్లలు పుట్టకుండా కలుపుతున్నారు అంటున్నావు. టెస్ట్ చేయి. నువ్వు ఏమన్నా లే ఏమన్నా ఫుడ్ ఆఫీసరా? నువ్వు ఫుడ్ ఆఫీసర్ అయితే ఫుడ్ ఆఫీసర్ని పంపి. నువ్వు ఏదో నాలుగు చిల్లరకాయలని పెట్టుకొని వచ్చి వానికి డబ్బులు ఇచ్చి రానాయనా రానాయనా అని తోలుకొని వచ్చి నువ్వు మా మీద ఇది బురద చల్లుతావా? నువ్వు రా, నువ్వు ముఖం అయితే రా, ఇడికి రా అంతే.
భక్తి భావం, క్రమశిక్షణ, విద్యా వికాసం ఈ మూడింటి కలయికతో ఈరోజు మన శ్రీ వివేకానంద హైస్కూల్ ప్రాంగణం ఒక దివ్య క్షేత్రాన్ని తలపిస్తుంది. ఈ పట్టాభిరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల పుణ్య ఘడియలను పురస్కరించుకుని మన పాఠశాలలో అత్యంత వైభవంగా ఆధ్యాత్మిక చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మనందరికీ గర్వకారణం.
కేవలం పుస్తక పఠనమే కాకుండా విద్యార్థులలో నైతిక విలువలను, సాంస్కృతిక స్పృహను పెంపొందించాలనే ఉన్నత ఆశయంతో ఈ కార్యక్రమం రూపుదిద్దుకుంది. ఈ వేడుకలో భాగంగా ఆలయ కమిటీ ప్రతినిధులు మరియు ప్రముఖులు శ్రీ శ్రీకాంత్, శ్రీ భాస్కర్ మరియు శ్రీ మోహన్ తమ అమృత హస్తాలతో విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. విద్యార్థుల ప్రతిభను గుర్తిస్తూ వారిని ప్రోత్సహించేందుకు ఈ జ్ఞాపికలు ఒక గొప్ప ప్రేరణగా నిలుస్తాయని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులు కేవలం మార్కుల వేటలో పడకుండా ధర్మ మార్గంలో నడుస్తూ నీతి నడికడి వడకను అలవర్చుకోవాలని, భక్తి అనేది మనిషిని క్రమశిక్షణ వైపు నడిపిస్తుంది అని హితబోధ చేశారు. ఈ అపురూప జ్ఞాపికలను అందుకున్న విద్యార్థుల ముఖాల్లోని చిరునవ్వు వారిలోని నూతనోత్తేజానికి నిదర్శనంగా నిలిచింది. ముఖ్య అతిథులు మరియు సమన్వయకర్తలు ఈ కార్యక్రమం విజయవంతంలో వెన్నెముకగా నిలిచిన మన పాఠశాల గౌరవనీయులు శ్రీమతి సునీత సంగప్ప, అకాడమిక్ డైరెక్టర్లు శ్రీ కె సంగప్ప మరియు శ్రీ కె నరసింహాచారి, పాఠశాల head master Shri C Vishwanath, incharge head master Shri Gangadhar, వీరితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను ముందుండి నడిపించిన ఉపాధ్యాయ బృందం మరియు ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులందరి కృషితో ఈ కార్యక్రమం అద్భుతంగా ముగిసింది.
మనకి మరొకసారి ఆమెకి.
ఆమె కొలీగ్స్ గట్టిగా చప్పట్లు కొట్టండి. That is the feeling of dedication. Thank you madam. పాఠశాల తరఫున.
ఒక్క మాట మీకు గుర్తు చేస్తున్నాను. నేను గత కాలంలో విద్యాలయం ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను కాబట్టి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సమస్య నాకు తెలుసు. దయచేసి ప్రత్యేకంగా
ధర్మో ధర్మో రక్షితి రక్షిత అనే ప్రోగ్రాం చేయడం చాలా చాలా సంతోషం. అందుకు గాను శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు నిర్ణయించి ప్రత్యేకించి మన స్కూల్కు ఈ బహుమతులు ఇవ్వడం జరిగింది. రెండు ఒక స్కిట్టు చాలా అద్భుతంగా చేశారు. ఒక స్కిట్టు, ఒక సాంగు, కొండలలో నెలకొన్ననాడు. నిజంగా ఆ క్షణాలన్నీ తిరుమల వైభవానికి తీసుకెళ్ళాయి. అందుకు గుర్తించిన స్కూల్ యాజమాన్యానికి, మరో ప్రత్యేకించి మహేష్ గారు సార్ గారికి అక్కడ ఉండి మీతో చేయించడం చాలా సంతోషకరమైన విషయం. మహేష్ సార్ సార్ కూడా దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ ఒకసారి.
కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్ర బాబు సార్ గారికి, మరి అదేవిధంగా అవినాష్ సార్ గారికి మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయాలి. మరి ఎక్కడో ఉన్న ఎక్కడో ఉన్న గరికిపాటి నరసింహారావుని ఇక్కడికి విచ్చేసి మరి అనుబంధాలు ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి, భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, విద్యార్థులు ఏ విధంగా ఉండాలి అనే ఆ ప్రవచనాలు కూడా మరి చాలా చక్కగా తెలియజేసి చాలా మందిలో మార్పు తెచ్చి పెట్టడానికి కారకమైన ఆ గరికపాటి నరసింహారావుని ఇక్కడికి ఇచ్చే ఇక్కడికి ఇచ్చేసే విధంగా సహాయం చేశారు. మరి వారికి ఎవరంటే దీనికి కారకులు అంటే చాలా ఎట్లా చదువుకోవాలి, మరి ఏ విధంగా ఉండాలి, ఎవరికి చదువు వస్తుంది, ఎవరికి చదువు రాదు అనే విషయం కూడా చర్చించినారు. మళ్ళీ తల్లిదండ్రులు పిల్లల దగ్గర ఎట్లా ఉండాలి, పిల్లలు పెద్దవాళ్ళ దగ్గర ఎట్లా ఉండాలి అన్ని కూడా తెలియజేశారు. మరి అటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, బ్రహ్మ రాక్షసుడు అయినటువంటి గరికపాటి నరసింహారావు ఈ ప్లేస్కి వచ్చి మన కళ్యాణదుర్గం యొక్క ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేసి మన కళ్యాణదుర్గం ఒక మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలనే ఒక ఆలోచనతో మరి మంచిగా చేశారు. మరి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఈ కార్య
రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా మైదుకూరులో కీలక కార్యక్రమం జరిగింది. నిరంతరం రహదారులపై ప్రయాణించే ట్రక్ డ్రైవర్ల ఆరోగ్య భద్రత కోసం National Highway Authority of India మరియు స్థానిక పోలీసుల చేతుల మీదుగా కలిశారు.
వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరులోని మేధా డిఫెన్స్ అకాడమీ వేదికగా ట్రక్ డ్రైవర్లకు ఉచిత కంటి పరీక్షల శిబిరం ఘనంగా నిర్వహించబడింది. National Highway Authority of India N H A I మరియు మైదుకూరు పోలీస్ యంత్రాంగం సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. Mydukur D S P Rajendra Prasad ribbon cut చేసి శిబిరాన్ని అధికారికంగా ప్రారంభించారు. సుదీర్ఘ ప్రయాణాలు చేసే డ్రైవర్లకు దృష్టి లోపాలు ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున వారి కంటి చూపును పరీక్షించి తగిన జాగ్రత్తలు సూచించడం, శిబిరానికి వచ్చిన డ్రైవర్లకు నిపుణులైన వైద్యులతో పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా కళ్ళ అద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ డ్రైవర్ల ఆరోగ్యం, ముఖ్యంగా కంటి చూపు బాగున్నప్పుడే రహదారి భద్రత సాధ్యమవుతుందని పేర్కొన్నారు. అనంతరం ఆయన టోల్ ఫ్రీ సిబ్బందితో మాట్లాడి హైవే భద్రత మరియు డ్రైవర్ల సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Mydukur C I K Ramanareddy, S I Venkataramana, police సిబ్బందితో పాటు ఎన్హెచ్ఏఐ ప్రతినిధులు పాల్గొన్నారు. Madan Mohan, project head N H A I Nareeshwar Reddy, route manager మరియు టోల్ ప్లాజా సిబ్బంది, వైద్య బృందం ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఈ బృహత్తర కార్యక్రమం పట్ల ట్రక్ డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తనిఖీలు నిరంతరం జరగడం వల్ల రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించవచ్చని అధికారులు భావిస్తున్నారు.
కాబట్టి దానివల్ల వస్తాయి
ఇంకోటి ఏంటంటే ఎక్కువ దేని మీద ఇది కంప్యూటర్ అంటే ముందు గ్లాసెస్ సరిగా లేకుంటే గ్లాస్ కుచ్చుకోలేకపోయినా లేకపోతే జనరల్గా అంటే ఎప్పుడైనా మనం కూడా డ్రైవ్ చేస్తుంటాం కదా, ఎంత క్లియర్గా ఉండాలి దాన్ని బాగా బాగా ఆ గ్లాస్ ఓవర్ పీరియడ్ ఆఫ్ ఎక్కువ టైం అయ్యేసరికి ఇట్లా రౌండ్స్ ఫామ్ అవుతాయి.
అలాగే
డస్ట్ ఎక్కువ సరిగ్గా తుడుచుకోకపోయినా కూడా గ్లాసెస్ మీద ఇట్లా రౌండ్ రౌండ్స్ రౌండ్స్ ఫామ్ అవుతాయి. అప్పుడు కూడా రౌండ్స్ రౌండ్స్ ఫామ్ అయినప్పుడు ఎక్కువ డిస్టెన్స్ అనేది కనపడదు. ఎంత లైటింగ్ ఉన్నా కూడా గ్లాస్ ప్రాబ్లం కనపడుతుంది కానీ మన ఐ ప్రాబ్లం అనేది
వీళ్ళు ఎందుకు అవాయిడ్ చేస్తారంటే పద్దాపులు తీసి పెట్టుకోవాలి, లేకపోతే అవతల పోతుంటారు కదా అనేటువంటి ఉద్దేశంతో ఉంటుంది. వీళ్ళు జనరల్గా అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే దానివల్ల ఉపయోగము ఇది కాదు కానీ వీళ్ళు అవాయిడ్ చేస్తారు. అందుకు చాలా వరకు వచ్చిపోతుంది లేదు. మనం జాగ్రత్త గమనించినామంటే రోడ్డు మాకు చీకటి పడిన తర్వాత జనరల్గా అయితే చీకటి పడుతుంది, లైట్ హెడ్ లైట్స్ ఆన్ చేస్తారు. కొంతమంది అంటే ఓవర్ కాన్ఫిడెన్స్, ఇంకా తెల్లకన్నందు ఏం పర్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతా ఉంటారు.
కనపడుతుంది.
అరే జస్ట్ లైక్ అనమాట. అట్లా అంటే ఏమైనా లైట్ లేదు అవతల వేసాడు మాకు కనబడుతుంది కదా సార్ అని మనకే చెప్తారు మళ్ళీ.
మ్యాక్సిమం అదే ఈ- ఈ టైంలో అయితే సిక్స్ టు సిక్స్.
అంటే ఈయనకి కనబడుతుంది కానీ అవతలోనికి కూడా అవతల వెహికల్ వస్తుంది అని చెప్పేసి దానికి ఇండికేషన్ కోసం అని అనేటువంటిది ఈ కాన్షియస్ లో ఉండదు. నాకు కనబడుతుంది కదా, అట్లాగనే ఇది అనమాట. పల్లాపులు ఏడ.
అనంతరం వారు కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించి స్వయంగా కంటి పరీక్షలు చేయించుకున్నారు. తదుపరి శ్యామ్ సుందరిపురం గ్రామంలో ఉన్న ప్రజలకు రమేష్ ఐకేర్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ వి రమేష్ ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించి వారిలో ఉన్న దృష్టి లోపాలను గుర్తించారు. కంటిలో శుక్లాలు ఉన్న వారిని గుర్తించి నెల్లూరులోని ప్రైవేట్ ఆసుపత్రిలో శస్త్రచికిత్స నిమిత్తం నెల్లూరుకి తరలించారు. కంటిలో దృష్టి లోపం ఉన్న వారిని గుర్తించి వారికి సగం సబ్సిడీతో కంటి అద్దాలను ఇచ్చేలా ఎంవీ రావు ఫౌండేషన్ నిర్వాహకులు లీలామోహన్ కృష్ణ సిఫారసు చేశారు.
అదేవిధంగా దృష్టి సమస్యలతో బాధపడే వారికి ఉచితంగా కంటి మందుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ నేత్ర వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మందికి పైగా శ్యామ సుందరీపురం వాసులు తమ దృష్టి సమస్యలను శిబిరంలో వైద్యులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంవీ రావు ఫౌండేషన్ చైర్మన్ ముప్పవరపు లీలామోహన్ కృష్ణ, కార్యదర్శి ఎం విజయలక్ష్మి, రమేష్ ఐకేర్ కంటి వైద్య నిపుణులు వి రమేష్ మరియు వారి సిబ్బంది, శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయ నిర్వాహకులు శరవణ బాలు, గ్రామ ప్రజలు, శ్రీ ఆంజనేయ స్వామి భక్తులు పాల్గొన్నారు. అభయ ఆంజనేయ స్వామి దేవాలయ పూజల అనంతరం ప్రసాదాలను పంపిణీ చేశారు.
నరసయ్య రెడ్డి గారి ఉద్యోగం ఇప్పించారు కదా, మంజూరు ఉన్నాయండి. రామ్మా పాప, నేను డాక్టర్ గారు, డాక్టర్ కానీ మనం ఏదైనా ఆపరేషన్ చేస్తే నెల్లూరు తీసుకెళ్ళాం. కొంచెం వీడియో రామ్మా, దగ్గర ఆయన ఇడిపోయి రోజు ప్రతిరోజు ఎక్కడో చోట ఆ నాలుగు ఇటున్నాయి చెప్పాను, ఇటున్నాయి ఇటున్నాయి.
చిన్న కారులో మన ఫ్లెక్సీ ఉంది, తీసుకున్నావా?
వాళ్ళు శరవణ.
స్థానిక దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో నలభై ఐదవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sheikh Shamshad Begum, H O D sport department sports department Rajiv Gandhi University of Technologies విచ్చేశారు. ప్రిన్సిపల్ ఏఈపీ హనుమంతరావు అతిథులకు ఆహ్వానం పలికారు. ముఖ్య అతిథిగా మాట్లాడుతూ తను డిఆర్డబ్ల్యూ కళాశాల పూర్వ విద్యార్థిని కావడం తన అదృష్టమన్నారు. Secretary and correspondent doctor K Mehermani మాట్లాడుతూ ఈ కళాశాల అనేక మంది విద్యార్థులను గొప్పగా తీర్చిదిద్దింది అని, ప్రస్తుత విద్యార్థినులు కూడా గొప్పగా ఎదగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల treasurer Vidyasagar, degree inter principal Suresh, అధ్యాపక అధ్యాపకేతర బృందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు వచ్చినటువంటి చీఫ్ గెస్ట్, ఈ కాలేజీలో చదివినటువంటి స్టూడెంట్ కేవలం రాష్ట్ర స్థాయి కాదు, జాతీయ స్థాయి కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని పొందింది అంటే అది మన కాలేజీకి, మన గూడూరుకి, మన సొసైటీకి ఎంతో గర్వకారణం అని చెప్పి అది మాకందరికీ కూడా ఎంతో సంతోషించదగినటువంటి విషయం, ఆనందించదగినటువంటి విషయం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద కళాశాల స్థాపించినటువంటి ఆ పెద్దల యొక్క ఆత్మ పైనుంచి ఎంతో సంతోషిస్తుంది అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనకి విచ్చేసినటువంటి షంషాద్ బేగం ఇక్కడ స్టూడెంట్గా ఇందాక చదివారు. నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ వరకు intermediate two years three years degree చేసి చేసి చదువుకునేటటువంటి టైంలో వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తున్నారు అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని తను ఎంతో కష్టపడి, అంటే స్పోర్ట్స్లోకి వెళ్ళాలంటే కొన్ని క్లాసులు మిస్ అవ్వాలి, ఎన్నోసార్లు.
Standing on this podium is a deeply emotional moment for me. Several years ago, I sat exactly where you are sitting. Then I walked same in these corridors. I filled with same dreams, perhaps same nervous. Returning to D R W Women's College as your chief guest is not just honor, it's privilege. I am Doctor Shamshad Begum. I have studied here from inter to degree five years. I have played twenty more than All India Women Hockey National Championship. As an international women hockey umpire, I have done more than three hundred national and international matches in Australia, Singapore, Malaysia, Bangkok, China, Taipei, and many countries. I have done in Senior Asia Cup and Junior Asia Cup, like I was felicitated late Honorable Chief Minister of Andhra Pradesh, Rajshekhar Reddy Garu. Then I was felicitated Ugadi Puraskaralu by K V Krishna Rao, Governor of Jammu and Kashmir.
Now, I'm very, very happy that I'm currently working Rajiv Gandhi University of Knowledge and Technologies. I'm the Secretary Sports Board for the four campuses.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
శ్రీశైలంలో అసత్య ప్రచారాలను ఖండించిన ఆరిఫ్ హుసేన్. భక్తిభావం, క్రమశిక్షణ, విద్యా వికాసం ఈ మూడింటి కలయికతో ఈరోజు మన శ్రీ వివేకానంద హైస్కూల్ ప్రాంగణం దివ్యక్షేత్రాన్ని తలపిస్తోంది. రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా మైదుకూరులో కీలక కార్యక్రమం. ప్రజలకు రమేష్ ఐకేర్ కంటి వైద్య నిపుణులు వైద్య శిబిరం. స్థానిక దువ్వూరు మహిళా కళాశాలలో నలభై ఐదవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నిఘా టూ న్యూస్.